ఎంతో సంతోషంతో కొత్త సంవత్సర సంబరాలు చేసుకుందామనుకున్న ఆ చిన్నారుల బతుకులు తెల్లారేలోగా తెల్లారిపోయాయి. కూల్ డ్రింక్స్, పాలల్లో నాన్న కలిపిన కాలకూట విషం వారి ఆశల్నే కాదు, జీవితాలను చిదిమేసింది. కనిపించిన తండ్రే ముగ్గురు బిడ్డల ఉసురు తీయడంతో పాటు తాను ఉరివేసుకున్న దారుణం నంద్యాల జిల్లా ఉయ్యాలవాడ మండలంలోని తుడుముల దిన్నె గ్రామంలో జరిగింది. పోలీసులు, స్థానికుల కథనం: వేములపాటి సురేంద్ర, మహేశ్వరికి ఎనిమిదేళ్ల కిందట పెళ్లైంది. వీరికి ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు సంతానం. భార్య మహేశ్వరి అనారోగ్యం కారణంగా గతేడాది ఆగస్టులో ఆత్మహత్య చేసుకుంది. ఇంటర్ చదివిన సురేంద్ర గృహ నిర్మాణ కార్మికుడుగా పనిచేస్తున్నాడు. సురేంద్ర తల్లి చనిపోగా తండ్రి చిన్న సుబ్బరాయుడు కృష్ణవేణిని రెండో వివాహం చేసుకున్నారు. నాలుగు నెలలుగా సురేంద్ర రోజంతా పనులకు వెళ్తుంటే చిన్నారులు కావ్యశ్రీ ఏడు సంవత్సరాలు, ధ్యానేశ్వరి నాలుగు సంవత్సరాలు, సూర్యగగన్ రెండు సంవత్సరాలు ఆలనాపాలనా అతని సవతి తల్లి కృష్ణవేణి చూసుకుంటున్నారు. రోజూ మాదిరిగా గురువారం ఉదయం ఆమె పిల్లలను నిద్రలేపేందుకు వెళ్ళగా ఎంతకీ తలుపు తీయకపోవడంతో చుట్టుపక్కల వారికి విషయం చెప్పారు. వారొచ్చి తలుపులు పగలగొట్టి చూడగా ముగ్గురు చిన్నారులు విగతజీవులుగా పడి ఉన్నారు. పక్కనే ఉరికి వేలాడుతున్న సురేంద్ర కనిపించాడు. C I B V Ramana, S I Ramireddy ఘటన ఘటనాస్థలికి వచ్చి దర్యాప్తు చేపట్టారు. మృతదేహాలను ఆళ్లగడ్డ ప్రభుత్వాసుపత్రికి తరలించారు. బుధవారం రాత్రి పన్నుంచి వచ్చిన సురేంద్ర సవతి తల్లి వద్ద నుంచి చిన్నారులను తీసుకుని నిద్రించేందుకు తన ఇంట్లోకి వెళ్లాడు. అనంతరం వారితో విషం కలిపిన కూల్ డ్రింక్, పాలు తాగించాడు. అర్ధరాత్రి స్నేహితులకు కొత్త సంవత్సర శుభాకాంక్షలు తెలిపాడు. ఆ తర్వాత ఉరివేసుకుని బలవన్మరణానికి పాల్పడినట్లు పోలీసుల విచారణలో బయటపడింది. భార్య చనిపోయిన ఆవేదన, పిల్లలను పోషించడం భారంగా మారడం, తాను ఆత్మహత్య చేసుకుంటే పిల్లల భవిష్యత్ ఏంటన్న ఆందోళనతో సురేంద్ర ఈ అఘాయిత్యానికి ఒడిగట్టాడని తెలుస్తోంది. వృద్ధాప్యం, అనారోగ్యంతో మంచానపడ్డ సురేంద్ర తండ్రి చిన్న సుబ్బరాయుడు గతంలో మొదటి భార్య చనిపోవడం, తాజాగా కళ్లముందే కుమారుడి కుటుంబమంతా రాలిపోవడాన్ని తలుసుకుని తీవ్రంగా రోదించారు. దయచేసి ఇలాంటి చర్యలు తీసుకోకండి మరియు పిల్లల గురించి ఆలోచించండి.